ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ జీవితంలో ఇలా జరుగుతుంది. అయితే నూతన సంవత్సరం మొదలయ్యే మొదటి రోజు జనవరి ఒకటవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి? మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత వారి యొక్క లైఫ్. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. లైఫ్లో ఏం జరగబోతోంది, అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి అనుకూల అననుకూల ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. బంధాలని, అనుబంధాలను కాపాడుకోవటం కోసం ఎప్పుడూ కూడా శ్రమిస్తూనే ఉంటారు. అంటే ఎన్నిసార్లు రాజీ పడటానికైనా సిద్ధపడతారు. బంధాలను కాపాడుకోవటం కోసం, బంధాలను నిలుపుకోవటం కోసం కష్టపడతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా బంధాలను విడగొట్టుకోవాలని ఆలోచన వీరికి రాదు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో వీరు జీవితంలో అనేక రకాల సమస్యలను అధిగమించి ముందుకు సాగాల్సి ఉంటుంది. అయితే ఆవేశంతో ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావంతో వీరు అనేక రకాల ఇబ్బందులను కూడా కొని తెచ్చుకుంటారు. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు చెప్పాలని, వారి యొక్క సానుభూతి పొందుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుకోరు. బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం వల్ల వారికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేసి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలిచి ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. అంటే ఎప్పుడూ కూడా వీరు జీవితాన్ని కష్టాలతో, బాధలతో నెట్టుకొని వస్తూ ఉంటారు. అంటే మా యొక్క జీవితంలో ఇక మంచి రోజులు రావా అని ఒక ఆలోచన వీరికి ఉంటుంది. కానీ వీరి యొక్క జీవితంలో మార్పు అనేది మాత్రం తథ్యం. అంటే కాస్త ఆలస్యం జరగవచ్చు, కానీ ప్రతి ఒక్కరి జీవితంలో మార్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీ యొక్క జీవితం ఎప్పుడూ కూడా కష్టాలతో సాగిపోదు అనే విషయాన్ని మీరు గమనించాలి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పూర్తయిపోయింది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి మనం అడుగుపెట్టాం. ఇక ముందైనా సరే మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులైతే కలగబోతున్నాయి. అంటే ఆ సంవత్సరం అంతా కూడా మీరు ఎటువంటి ఫలితాలనైతే అనుభవించారో, ఎటువంటి దుష్ఫలితాలనైతే చూశారో దానికి భిన్నంగా ఈ సంవత్సరంలో మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు కూడా జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీ నుండి మీ యొక్క జీవితంలో సానుకూల పరిణామాలనైతే మీరు చూడబోతున్నారు. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఫలితాలు ఈ సంవత్సరంలో మీకు దక్కబోతున్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో అనుకున్న విజయాలను కూడా సాధించగలుగుతారు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదైనా సాధించాలి అనుకుని తపన పడుతూ ఉంటాం, కానీ దాన్ని సాధించలేకపోతాం. అయితే కుంభరాశి వారు ఆ విజయాలను ఇప్పుడు సాధించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. సక్సెస్తో దూసుకుని వెళ్ళటానికి మీ ముందుకు అవకాశాలు రాబోతున్నాయి. అయితే అవకాశాలు భగవంతుడు మీకిస్తాడు. వాటిని సద్వినియోగం చేసుకోవటం, చేసుకోకపోవటం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకైతే మీరు పరిష్కారం కనుక్కోబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే చాలా రోజులుగా ఆ సమస్యకి పరిష్కారం కనుక్కోవాలి అనుకుంటున్నారు, కానీ ఆ సమస్యకి పరిష్కారం కనుక్కోవటంలో మీరు విఫలమవుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా అద్భుతమైన సంఘటన ఈరోజు జరగబోతుంది. అంటే మీకు కొత్త వ్యక్తులు కానీ, లేకపోతే మీ యొక్క లైఫ్లో అంతకు ముందున్న వ్యక్తులు మంచి గైడెన్స్ ని అందించడం ద్వారా కావచ్చు, మంచి సలహా మీకు ఇవ్వటం ద్వారా కావచ్చు, లేకపోతే అనుకోకుండా మీకే ఆలోచన రావచ్చు. కానీ చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక సమస్యకైతే పరిష్కారాన్ని మీరు కనుక్కుంటారు. అయితే ఇన్ని రోజులు దాని గురించి ఆలోచించారు, కానీ ఆ సమస్యకు పరిష్కారం అనేది మరొక సమస్యతో ముడిపడి ఉంది. అంటే ఆ సమస్యకి సొల్యూషన్ని మీరు కనుక్కుంటుంటే మరొక సమస్య ఉత్పన్నమవుతోంది. అటువంటి పరిస్థితులను అధిగమించి మీరు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీకు ఓన్గా ఆలోచన రావటం కానీ, ఎవరైనా మీకు మంచి సలహా ఇవ్వటం కానీ ఈ విధంగా జరుగుతుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఆ పెద్ద సమస్యకైతే పరిష్కారాన్ని కనుక్కోబోతున్నారు. అది మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, ప్రేమ జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా వైవాహిక జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క స్నేహ జీవితానికి సంబంధించింది కావచ్చు. ఇలా ఏదైనా సరే మీ యొక్క లైఫ్కి సంబంధించి చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి పెద్ద సమస్య అది. ఆ సమస్యకి పరిష్కారం కనుక్కోవటంలో చాలా కాలంగా మీరు విఫలమవుతూ ఉన్నారు. అయితే ఈ రోజు దిన ఫలాల ప్రకారం అంటే జనవరి ఒకటవ తేదీ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొదలయ్యే మొదటి రోజునాడే ఆ పెద్ద సమస్యకి మీరు పరిష్కారం కనుక్కోవటంలో సక్సెస్ కాబోతున్నారు. ఇది వరకు మీరు చాలా కాలంగా దీని గురించి నిరాశలో, నిస్పృహలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు సాధారణంగా ఉన్నాయి. అయితే ఈ రోజు కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కొంత ఎక్కువగానే సమయాన్ని సరదాగా గడిపే అవకాశాలైతే ఉన్నాయి. అలాగే కొంతమంది కుంభరాశికి చెందిన వ్యక్తులు కుటుంబ సభ్యులతో కానీ మీ యొక్క స్నేహితులతో కానీ కలిసి బయటికి విహారయాత్రలకు ప్లాన్ చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు మీరు ఒక పని మొదలుపెట్టి దాంట్లో సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు గుర్తుంచుకోవాల్సినటువంటి మరొక ముఖ్యమైన అంశం ఏమిటి అంటే కనుక నూతన సంవత్సరం మొదలయ్యే మొదటి రోజు కాబట్టి మీరు మీ యొక్క లైఫ్కి సంబంధించి, మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఏదైనా ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ఆ యొక్క నిర్ణయం వల్ల మీ యొక్క భవిష్యత్తులో మీరు మంచి ఉన్నత శిఖరాలను అధిరోహించగలగాలి. అయితే ఇన్ని రోజులు అనుకుంటున్నారు కానీ పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నారు. అటువంటి ఒక మంచి నిర్ణయాన్ని దృఢంగా మీరు ఈ రోజు తీసుకోండి. దానివల్ల మీరు శుభకరమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. ప్రతి ఒక్కరూ గమనించాలి, నూతన సంవత్సరం మొదలయ్యే రోజు మీరు తీసుకునే నిర్ణయంపై మీరు కట్టుబడి ఉన్నట్లయితే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఆ సంవత్సరం మొత్తం అంతా కూడా మీరు శుభ ఫలితాలను చూడగలుగుతారు. ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకోండి, దానికి కట్టుబడి ఉండండి. అలాగే మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ భగవంతుడి అనుగ్రహంతో ఖచ్చితంగా సక్సెస్ కాగలుగుతారు. కుటుంబ సభ్యులతో చర్చించకుండా ఏకపక్ష నిర్ణయాలతో మీరు ముందుకు వెళ్తే మాత్రం జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో చర్చించండి, అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఏ పని మొదలు పెట్టే సమయంలో అయినా సరే ముందుగా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పని మొదలు పెట్టారంటే ఆ పనిలో మీకు ముందు కలగబోయే విఘ్నాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఆ విఘ్నేశ్వరుడు తొలగించి మీ యొక్క జీవితంలో అద్భుతాలైతే చూపిస్తాడు. మీ యొక్క జీవితంలో మీరు అనుకున్న లక్ష్యాలను కూడా సాధించగలుగుతారు. అలాగే కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ, ఎటువంటి కష్టాలు బాధలు మీకు కలిగినా కానీ ఆ బాధల నుండి మీరు విముక్తి పొందుకోవటానికి ఖచ్చితంగా శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని భగవానుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిందించకూడదు. శనికి ఇష్టం లేని పనులు కూడా అస్సలు చేయకూడదు. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, లేకపోతే ఆహార ధాన్యాలు కానీ శనివారం రోజు పేదలకు దానంగా ఇవ్వండి. శని భగవానుడికి తైలాభిషేకం చేయించండి. అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ఆ శ్రీరామచంద్రమూర్తిని, సీతా అమ్మవారిని కూడా ఆరాధించండి. శుభప్రదమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాతను ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.